అందరికీ నమస్తే అండి. అంటే ఈ వీడియో చేయడానికి నాకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. నా మీద ఎవరు వీడియోస్ చేసుకున్నా నేను ఇంకా కౌంటర్లు అయితే చెయ్యను, చేసే ఆలోచన నాకు లేదు. సో ఎవరైనా నా మీద వీడియోస్ చేయొచ్చు, ఎవరైనా నా గురించి ఓపెన్గా మాట్లాడచ్చు. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి, నా ఫాలోయర్స్కి నేను చెప్పేది అయితే ఒకటే, ఎవరు మన మీద వీడియోస్ చేసుకున్నా మీరు దాన్ని పట్టించుకోవద్దు. మీకు నేనేంటో తెలుసు 4 సంవత్సరాల నుంచి. కాబట్టి ఎవడో ఏదో నిన్ను ఇలా అన్నాడన్నా అలా అన్నాడన్నా నువ్వు మాట్లాడన్నా నువ్వు కౌంటర్ ఇవ్వన్నా నన్ను అడగొద్దు. ఎందుకంటే నా మీద అటాక్ పెరుగుతోంది, నన్ను టార్గెట్ చేస్తూ వీడియోస్ చేయడం పెరుగుతోంది, సంఖ్య పెరుగుతోంది, ఛానల్స్ పెరుగుతున్నాయి. ఆ పార్టీ ఈ పార్టీ సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీకి చెందిన మహాసేన రాజేష్ గారు చేస్తున్నారు, వైసీపీకి చెందిన పెద్ద పెద్ద వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు అందరూ చేస్తున్నారు. కాబట్టి ఎంజాయ్ చేయండి, ఆస్వాదించండి, లేదా అక్కడికక్కడ వదిలేయండి. అంతే తప్ప నాకు ఆ లింకులు పెట్టి దీని మీద రెస్పాండ్ అవ్వని నన్ను అడగొద్దు. ఎందుకు చేస్తున్నారు, నీ మీదే ఎందుకు చేస్తున్నారు అని మీరు అడగొచ్చు. నేను గమనించింది ఏంటంటే కొంతమంది కొత్తగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక కాంట్రవర్సీ కావాలి. వాళ్ళు ఆ సబ్జెక్ట్ మీద పట్టు ఉండదు, ఏమి తెలియదు, కానీ ఒక కాంట్రవర్సీ కావాలి. ఎవరైనా చూడండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినీ రంగంలో లేదా రాజకీయాల్లో ఎవరికైనా కావాలంటే ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారు, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తారు. దానివలన అవతల వాళ్ళకి కొంత పేరు ప్రఖ్యాతులు వచ్చి వాళ్ళ పేర్లు మీడియాలోకి వస్తాయి కదా. అలాగే అంటే టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళని, ఆ రంగంలో టాప్లో ఉన్న వాళ్ళని విమర్శిస్తే, టార్గెట్ చేస్తే వీళ్ళు కూడా హైలైట్ అవుతారు మీడియాలో అనే నమ్మకం. అలాగే ఇప్పుడు యూట్యూబ్లో మన ఛానల్ టాప్లో ఉన్నాయి, మన ఛానల్స్ ట్రెండింగ్లో ఉన్నాయి. యూట్యూబ్లో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎటువంటి నెట్వర్క్ లేకుండా సింగిల్గా నేను 4 సంవత్సరాల నుంచి ఛానల్స్ నడిపిస్తున్నా. సో నేను నాకున్న గత అనుభవం, నాకున్న పరిచయాలు, నాకున్న పరిజ్ఞానం బేస్ చేసుకొని చాలా సింపుల్గా లో ప్రొఫైల్లో చిన్నగా ఛానల్స్ నడిపిస్తున్నా. సో సక్సెస్ అయ్యాను. నాకున్న కంటెంట్ కారణంగా, నాకు సబ్స్క్రైబర్స్ ఆదరించిన కారణంగా నన్ను చాలామంది నమ్మి నా వీడియోస్ షేర్ చేసి, లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేశారు, నన్ను ఆశీర్వదించారు, ఆదరించారు, పెద్దోడిని చేశారు. సో ఇప్పుడు వాళ్ళకు కూడా యూట్యూబ్లో పేరు ప్రఖ్యాతులు రావాలంటే, వాళ్ళకు కూడా యూట్యూబ్లో 4 డబ్బులు రావాలి, 4 వ్యూస్ రావాలంటే నన్ను టార్గెట్ చేయడం పెట్టుకున్నారు. ఎందుకు ఈ మాట చెప్పగలనంటే, ఒక ఛానల్ పక్కన చూడండి, జస్ట్ ఈ ఛానల్ పేరు నేను చెప్పను, ఆ ఛానల్ పేరు అనవసరం. ఒకసారి ఆ వీడియోస్లో వ్యూస్ చూడండి. ఆ వీడియోస్లో వ్యూస్ మీరు చూస్తే ఏది కూడా 1000 దాట్ల వ్యూస్, కానీ నా మీద చేసిన వ్యూస్ మాత్రం దాటే. చూడండి, పైన వీడియో ఏమో 227 వ్యూస్, దొరికిన గుండు సూది అని నా మీద చేసిన వీడియోకి మాత్రం 15,000 వ్యూస్. ఆ కింద పవన్ కళ్యాణ్ అవినీతిని బట్టబయలు చేసిన వర్మ అనే వీడియోకి 1200 వ్యూస్. ఆ కింద లెటర్ ప్యాడ్ 5 లక్షలకు అమ్ముకున్న మంత్రి అని చేసిన వ్యూస్కి, చేసిన వీడియోకి 853 వ్యూస్. ఆ కింద వైసీపీ రాకూడదా అని నేను చెప్పిన మాటని వక్రీకరించి నా ఫోటో పెట్టి చేసిన వీడియోకి 26,000 వ్యూస్.
ఆ కింద కేకే రాజకీయాలను ఏమి చేయబోతున్నాడు అనే వీడియోకి 385 వ్యూస్. అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోండి, కేకే గురించి వీడియో చేసిన వ్యూస్ రాలేదు, అండ్ పిఠాపురం నియోజకవర్గ రాజకీయాల మీద చేసిన వ్యూస్ రాలేదు, అండ్ మంత్రి గారు లెటర్ ప్యాడ్ అమ్ముకున్నారని వీడియో చేసిన వ్యూస్ రాలేదు, అండ్ బాలిక దారుణ హత్య అని వీడియో చేసిన వ్యూస్ రాలేదు. కేవలం నా మీద వీడియో చేసి అది ఒక గ్రూపుల్లో టార్గెటెడ్గా కొన్ని గ్రూపుల్లో షేర్ చేస్తారు. పర్టికులర్గా వాళ్ళు ఒక ప్లాన్ మీద ఉన్నారనమాట, ఒక బ్యాచ్ ఒక ప్లాన్ మీద ఉన్నారు. ఆ గ్రూపుల్లో షేర్ చేసి దానిలో వాళ్ళకు వాళ్ళే కామెంట్స్ చేస్తారు, ఇదిగో వీడు కర్రీసీను, వీడు టీడీపీ బ్రోకరు, వీడు అలాంటోడు, వీడు ఎలాంటోడు, వీడిని అలా చేయాలి ఇలా చేయాలని వాళ్ళకు వాళ్ళే కామెంట్లు చేస్తారు. అలా దాన్ని వైరల్ చేస్తారు. ఇది చూడండి. అలాగే తెలంగాణకు చెందిన ఇంకో జర్నలిస్ట్ మిత్రుడు, తెలంగాణ అతనిది, అతనికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద చేయాలనుకున్నాడు, వీడియోలు అనాలిసిస్ చేయాలనుకున్నాడు. అతను నా మీద 3 రోజుల కిందట ఒక వీడియో చేశాడు, వీళ్ళతో ఏపీ ప్రజలు జాగ్రత్త అని. అందులో నా ఫోటో పెట్టాడు. ఆ థంబ్నెయిల్లోనే క్లియర్గా నా ఫోటో కనిపిస్తోంది, నా ఫేస్ బ్లర్ చేసి పెట్టాడు. నేను దానికి ఒక వీడియో చేశా, ఇదేంటి నీ తెలంగాణ కదా, నీకెందుకు ఆంధ్రప్రదేశ్ అది ఇది అని చెప్తూ, సరే చేస్తే చేసావు, తప్పేం లేదు, ఎక్కడో ఎక్కడైనా చేయొచ్చు, కానీ నువ్వు చేసిన తప్పు ఇది, సోకాల్డ్ ఇది, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారని నేను అడిగినందుకు ఆ తర్వాత మీ గుండు సూదిని ఏం అనలే బ్రో అని చెప్పి, అంటే అతను నన్ను ఏం అనలేదంట, అసలు గుండు సూదిని ఏం అనలేదంట. అతను నా ఫోటో పెట్టాడు, మన ఫోటో పెట్టాడు, I mean నా ఫోటో పెట్టాడు, మన ఛానల్ పేరు చెప్పాడు. నేను దాన్ని అనేసరికి నేనేం అనలేదు, నువ్వే అంతా చెప్పేస్తావని చెప్పి చెప్తున్నాడు అనమాట. మళ్ళీ వీడియో చేశాడు. ఇందులో మనం చూస్తే నా గురించి చేసిన వీడియోకి 46,000 వ్యూస్ వచ్చాయి. మళ్ళీ నేను మీ గుండు సూదిని ఏం అనలే అని చేసిన వీడియోకి 44,000 వ్యూస్ వచ్చాయి. అలాగే పాపిస్ట్ చైనా మరో కరోనా వైరస్ అన్నదానికి 325 వ్యూస్, రేవంత్ రెడ్డి పని తక్కువ ప్రచారం ఎక్కువ అని చేసిన వీడియోకు 378 వ్యూస్, కాళేశ్వరం మేడిగడ్డపై కుట్రలు కాంగ్రెస్ దుష్ప్రచారాలు అని చేసిన వీడియోకు 392 వ్యూస్. అంటే అతను చేసిన లాస్ట్ 20 వీడియోస్ 30 వీడియోస్ చూసుకుంటే దేనికి 2000కు పైగా వ్యూస్ రాలే, కేవలం నా మీద చేసిన వీడియోస్కే 40,000కు పైగా వ్యూస్ వచ్చాయి. అంటే దీని అర్థం ఏంటి? పర్టికులర్గా టార్గెటెడ్గా నా మీద వీడియోస్ చేసి నన్ను థంబ్నెయిల్లో పెట్టి, నా ఫోటో థంబ్నెయిల్లో పెట్టి కొన్ని గ్రూపుల్లో వేస్తున్నారు. ఆ గ్రూపులో వచ్చి దీన్ని చూసి ఆస్వాదించి షేర్ చేసి లైక్ చేసి కామెంట్లు చేసి దాన్ని వైరల్ చేస్తాను. యూట్యూబ్లో వీడియో ఎలా వైరల్ అవుతుందో తెలుసా? రిలీజ్ చేసిన ఒక గంట 2 గంటల్లో ఎక్కువ లైక్స్ వచ్చేస్తే, ఎక్కువ ఎక్కువ షేర్లు పెడితే, ఫస్ట్ చూసిన 500 మందిలో ఒక 350 మంది లైక్ చేసి షేర్ చేస్తారనుకోండి, ఆ వీడియో వైరల్ అయిపోద్ది. యూట్యూబ్ ఆల్గారిథం దాన్ని క్యాచ్ చేస్తుంది. అదే ఇదేదో మంచి వీడియోలా ఉంది, తక్కువ టైంలోనే ఎక్కువ లైక్స్ వ్యూస్ వస్తున్నాయి, సో ట్రెండింగ్లో పెట్టేద్దామని చెప్పి అందరికీ హోమ్ పేజ్లో సిఫార్సు చేస్తుంది. యూట్యూబ్ అల్గారిథం అలా పనిచేస్తుంది. సో అందుకే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అని అడుగుతారు. సో వీళ్ళు పర్టికులర్గా అలా తీసుకొచ్చి కొన్ని గ్రూపుల్లో ఒక వాళ్ళ బ్యాచ్ ఉంటారు, ఒక 2-3 వేల మంది, ఆ గ్రూప్లో పెట్టి వాళ్ళ చేత లైక్స్ షేర్స్ కొట్టిస్తున్నారు కొన్ని ఐడీలతో, అలా హైలైట్ అవుతున్నాయి. సో ఇక్కడ అంటే ఇక్కడ నా ఫోటో అండ్ నా పేరుతో వాళ్ళు సంపాదిస్తున్నారు. వాళ్ళకి వేరే వేరే వీడియోస్కి వ్యూస్ రావట్లా, నా వీడియోస్కే వ్యూస్ వస్తున్నాయి. కాబట్టి let them go, వాళ్ళు అలా చేసుకొని బతకని తినని. ఎందుకంటే యూట్యూబ్లో ఎవరు సక్సెస్ అయినా మంచిదే కదా. యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి వేరే ఫార్ములా ఏమీ అక్కర్లా, మన కష్టం మన కంఠం. సో యూట్యూబ్ అందరినీ ఎంకరేజ్ చేస్తుంది. వీలైతే మీరు కూడా నేనంటే గిట్టని వాళ్ళు ఎవరైనా నాకు ఫోన్ చేసి తిట్టే బదులు ఒక ఛానల్ ఓపెన్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు, జస్ట్ గూగుల్ ఐడి ఉంటే చాలు, మీ ఫోన్ నెంబరు మీ గూగుల్ ఐడితో చేసేయచ్చు. సో నన్ను ఫోన్ చేసి తిట్టే బదులు మీరే ఒక ఛానల్ ఓపెన్ చేసుకొని మీరే నన్ను తిట్టండి, జనం కూడా చూస్తారు, వీలైతే మీరు కూడా సక్సెస్ అవుతారు. అంటే నేనంటే గిట్టని వాళ్ళకి చెప్తున్నా. సో నన్ను ట్రోల్స్ చేయండి, నన్ను టార్గెట్ చేయండి, నన్ను ఏదైనా అనండి, ఏం చేసినా నేను నా దారిలో నేను వెళ్తా. నేను అంతకుముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, నా వెనక బ్యాక్గ్రౌండ్ లేదు, నేనేం పెద్ద శక్తివంతుడిని కాదు, నాకేమీ నెట్వర్క్ లేదు. పాపం ఇంకో తమ్ముడు ఎవడో ఇంకో కొత్త ఛానల్, వాడి ఛానల్ తమ్ముడు నేను కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాడిని అని తెలుస్తోంది అని చెప్పి ఏదో సొంత ఇన్వెస్టిగేషన్ చేసినట్టు ఒక వీడియో వదిలాడు. అది ఛానల్ పేరు మనం వద్దులే కానీ ఈరోజు మార్నింగ్ చేసినట్టున్నాడు వీడియో. అతని ఇన్వెస్టిగేషన్లో అంట నేను కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడిగా తెలుస్తోందంట. అతని ఇన్వెస్టిగేషన్లో అంట ఇంకేవో బోల్డ్ తెలిసాయంట. సో అలా ఉన్నారనమాట. సో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఇది ట్రెండింగ్ అనమాట, వాళ్ళు ఇదే ఫాలో అవుతున్నారు, వాళ్ళు నన్ను టార్గెట్ చేయాలని ప్లాన్ చేశారు కాబట్టి వదిలేయండి, వదిలేసి ఆస్వాదించండి, జస్ట్ ఎంజాయ్ చేయండి. నా గురించి తెలిసిన వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు తెలిసినట్టు ఉండండి, తెలియని వాళ్ళు వీలైతే పాత వీడియోస్ చూసి తెలుసుకోండి తప్ప ఇవన్నీ ఉత్తుత్తిగా పట్టించుకొని అనవసరమైన టెన్షన్స్ వద్దు. Thank you.